వారికి వారే మా నాన్నగారు బాగుపడ్డారులే అని చెప్పేసి వారికి వారే ఏదో చేసుకొని ఆ తినేసి అలా ఉండిపోతే అది దేవునికి సంతోషమా? కనుక ప్రియులరా, ప్రియ సహోదరి సహోదరులరా, డెబ్బై ఐదో కీర్తనలో వ్రాయబడి ఉంటుంది. నేను ఎక్కువ మాటలు ఏం చెప్పను, కానీ ఒక ఐదు నిమిషాలు రెండు మూడు మాటలు నేను ముగిస్తాను. ఎందుకంటే తదుపరి అందరి కొరకు వారి గ్రామీణ కూడా ఏర్పాటు చేశారు. చాలామంది బీపీ షుగర్ పేషెంట్స్ ఉన్నారు కనుక వారికి ఇబ్బంది పెట్టేది ఏం లేదు. కానీ ప్రియులరా, మరి ఎంత మేలు చేసినా ప్రభువుని మనం మర్చిపోకుండా ఆయనకు మనం విధేయులుగా జీవించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎందుకంటే ఆయన మాట ఎలాంటిది? జీవము గలది. హల్లెలూయా. ఆయన మాట ఎలాంటిదండి? నువ్వు జీవించాలంటే, నువ్వు బ్రతకాలంటే, నీ కార్యాలు కావాలంటే నీవు చేయాల్సింది ఏంటంటే నీ ఇంటిని ప్రేమించడం కాదు, నీ ఒంటిని ప్రేమించడం కాదు, నీ ఆస్తిని ప్రేమించడం కాదు, నీ బంగారాన్ని ప్రేమించడం కాదు.